హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Venkatalakshmi Palnati రుచులు. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ శారీ అనేది నాకు ఒక మేడం గారు పెట్టారు. మేడం గారు అంటే అమ్మ సబ్స్క్రైబర్ అనమాట. నన్ను కలవటానికి వచ్చారు. నేను యూట్యూబ్లో ఆన్లైన్లో ఫోన్ నెంబర్ ఇచ్చా కదా, ఫోన్ నెంబర్ ఇచ్చాక మేడం గారు నన్ను కలవటానికి అంటే వాళ్ళకి కావాల్సినవి కూడా చేయించుకున్నారు నా చేత. బట్ నన్ను కలవటానికి ప్రత్యేకంగా వచ్చి మేడం గారు వాళ్ళ పాప, మేడం పేరు సుజాత, నరసరావుపేట వాళ్ళది కూడా సుజాత గారు. ఆవిడ ఏంటంటే నా మీద ప్రేమతోటి పట్టు శారీ తీసుకొచ్చి పెట్టారనమాట. ఆవిడ పెట్టాక నేను చెప్పాను, మేడం గారు ఫోటో ఫోటో ఒకటి పెడతానండి నేను చీర కుట్టించుకొని కట్టించుకుని కట్టుకున్నాక అని చెప్పాను. బ్లౌజ్ ఆవిడ ఏం చెప్పారంటే బుట్ట జాకెట్లు పెట్టించుకోమ్మ లక్ష్మి అని చెప్పారు. బట్ నాకేంటంటే బుట్ట జాకెట్లు పెట్టడానికి మా మిషన్ కుట్టే అమ్మాయికి ఈ ఇది పట్టు చీర కదా మేడం, పెట్టడానికి కుదరలేదు అని అన్నారు. అందుకని నార్మల్గా కుట్టించేసుకున్నాను జాకెట్ అయితే. చాలా మంచి చీర, కలర్ కూడా నాకు మంచిగా నచ్చింది. అసలు చాలా మంచి చీర తెచ్చిపెట్టారు. ఈరోజు ఈ శారీ ఎందుకు కట్టుకున్నారు అని అంటారేమో. ఈ శారీ ఏంటంటే ఈరోజు మా అమ్మ వాళ్ళల్లో గుడి ప్రతిష్ట, గుడి కాదు ధ్వజస్తంభం ఎత్తున, సత్తెనపల్లిలో ధ్వజస్తంభం ఎత్తుతున్నారు. ఆంజనేయ స్వామి గుడిలో ధ్వజస్తంభం ఎత్తుతున్నారు. అది మా అమ్మ వాళ్ళ ఊరు, మా అక్కయ్య వాళ్ళ ఊరు కూడా. ఈరోజు వెళ్తున్నాము గుడికాడికి. గుడికాడికి వెళ్తా కట్టుకుంటే బాగుండిద్ది కదా, అది పట్టు చీర మేడం గారు ఎంతో ప్రేమతో తెచ్చిచ్చారు. వాళ్ళ అమ్మాయి, ఆమె, వాళ్ళ మనవడు, మనవరాలు అందరూ వచ్చారనమాట నా దగ్గరికి పనికాడికి. రెండు మూడు సార్లు వచ్చారు. రెండు మూడు సార్లు లాస్ట్ టైం వచ్చి శారీ నాకు పెట్టి కొంతసేపు ఉండి నాతో మాట్లాడి, ఆమెకు చాలా అభిమానం నేనంటే. ఆ మాటల్లోనే తెలిసిపోయింది. మేడం గారు ఈ వీడియో చూసాక ఒకసారి కాల్ చేయండి, మీ నెంబర్ ఎక్కడో మిస్ అయింది, నా నెంబర్ మీ దగ్గర ఉండిద్ది కదా. ఇప్పుడైతే నా ఆరోగ్యం పర్లేదు. మొన్న కూడా కాల్ చేశారు మీరు, ఎలా ఉందమ్మా లక్ష్మి అని. Thank you so much అండి. శారీ అయితే కట్టుకున్నాను మీరు పెట్టిన శారీ, బట్ మీరు చెప్పినట్టు బ్లౌజ్ అయితే కుట్టించుకోలేకపోయానండి నేను. శారీ అయితే చాలా చాలా బాగా వచ్చిందనమాట. చాలా బాగుంది కూడా కట్టుకుంటే. మా ఇళ్ళ కాడ వాళ్ళందరూ కూడా చాలా బాగుంది శారీ, మంచి ఖరీదు గల చీరే, పట్టు చీర అన్నారు అందరూ. Thank you so much madam.
గుడి దగ్గరికి అయితే వెళ్ళామని ధ్వజస్తంభం కాడ నవధాన్యాలు వేసి గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసరికి మా చిన్నబాబు ఇటు వెళ్ళిపోయాడు. ఫుల్ రష్గా ఉంది జనము. మా చిన్నబాబు అయితే ఇటు వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అయితే ఎంతమందో, కనీసం ఈరోజు సత్తెనపల్లిలో ఒక డెబ్బై ఎనభై మంది మన సబ్స్క్రైబర్స్ కలిసి ఆపి మాట్లాడి ఎంతోమంది అభిమానంతో ఒక ఆవిడైతే నా చేతులు పట్టేసుకొని గట్టిగా అసలుకి ఏడ్చేసింది నన్ను చూడంగానే. చాలా కష్టపడతావమ్మా నువ్వు, నాకు నువ్వంటే చాలా చాలా ఇష్టం అని ఏడ్చేశారు ఒకళ్ళు అయితే. నాకు కూడా ఏడుపు వచ్చింది ఆవిడ ఏడ్చేసరికి. చాలా సంతోషంగా ఉంది ఇంతమంది నన్ను అభిమానిస్తున్నందుకు. Thank you అండి అందరికీ, thank you so much.